దేశంలో విద్యారంగం రెండు విభాగాలుగా విభజింపబడ్డది: ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం. ప్రభుత్వ రంగంలో చదువుతున్నటువంటి పిల్లలు పూర్తి స్థాయిలో మధ్యతరగతి కుటుంబాలు, ఆర్థికంగా అంతంత మాత్రం ఉన్న పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటారు. ఇంతోగంత వెసులుబాటు ఉండి తల్లిదండ్రులు, కుటుంబాలు బలంగా ఉన్న కుటుంబాలు కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ గత ప్రభుత్వాలు కానీ గత 15 సంవత్సరాల నుంచి కానీ తెలంగాణ రాష్ట్రంలో క్రీడా రంగానికి ప్రభుత్వాలు అంత పెద్దగా చేయూతనీయలే. పూర్తి స్థాయిలో క్రీడా రంగం కూనరిల్లింది. కానీ ఇటీవల కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్రీడా రంగానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంతో కొంత వెసులుబాటు కలిగిస్తూ మళ్ళీ క్రీడా రంగాన్ని గుర్తించి చేయూతనిస్తున్నటువంటి పరిస్థితి ఇటీవల మనం గమనిస్తున్నాం. కానీ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లలు ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయిలో డ్రాప్ అవుట్ అయిపోయి క్రీడా రంగంలో నిష్ణత ఉండి ప్రైవేట్ రంగంలో పనిచేసుకుంటా ఉన్నారు. 16 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరైనా ఆడొచ్చు అనేటువంటి కొన్ని క్రీడలు ఉన్నాయి. నెట్ బాల్, అది ముఖ్యంగా నెట్ బాల్ 16 ఏళ్ల తర్వాత ఎవరైనా ఆడొచ్చు. అట్లాంటిదే 16 ఏళ్ల నుంచి 22 ఏళ్ల మధ్యన ఉన్న పిల్లలు ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో రెగ్యులర్గా చదువుకున్నటువంటి పిల్లలు పూర్తి స్థాయిలో టీచర్లకు, ఫిజికల్ డైరెక్టర్లకు కనెక్షన్లో ఉంటారు వాళ్ళు, రెగ్యులర్గా ఉంటారు వాళ్ళు. కాబట్టి అట్లా రెగ్యులర్గా ఉన్న వాళ్ళనే చూజ్ చేసుకొని వాళ్ళకే చేయూతనిచ్చి వాళ్ళ పిల్లల తల్లిదండ్రులతోటి అనుసంధానం అయిపోయి ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో చదివే పిల్లల తల్లిదండ్రులతోటి అనుసంధానం అయిపోయి ఆ పిల్లలకే పూర్తి స్థాయిలో డెడికేట్ అయిపోయి వాళ్ళకి చేయూతనిస్తా ఉన్నారు అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతూ క్రీడారంగంలో నిష్ణాతులై ఉండి మధ్యలో ఆగిపోయి ఏజ్ రీత్యా అర్హత ఉన్నటువంటి పిల్లలు క్రీడారంగంలో పాల్గొంటున్నప్పుడు పూర్తి స్థాయిలో ఉద్దేశపూర్వకంగానే వాళ్ళని నిర్లక్ష్యానికి వహిస్తూ వాళ్ళ నిష్ణతను గుర్తించకుండా ప్రైవేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో చదివే పిల్లలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి క్రీడారంగంలో నిష్ణాతులైన పిల్లలను సెలెక్ట్ చేసుకోకపోవడం వల్ల జిల్లాలు, ఆ పై రాష్ట్రము, ఆ పై నేషనల్. సో కాబట్టి ఇట్లా సెలెక్ట్ అవుతూ క్రమంగా పైకి పోయే పరిస్థితి ఉంటుంది. ఇట్లా నాసీ రకము క్రీడాకారులను ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించుకొని పైకి తీసుకుపోవడం వల్ల అటు రాష్ట్రాలకు, జిల్లాలకు, దేశానికి అవమానం జరుగుతుంది. సో అట్లాంటిదే నెట్బాల్ క్రీడా రంగంలో జరుగుతున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు జరుగుతున్నటువంటి అన్యాయం, వివక్ష స్పష్టంగా కనపడుతుంది అని చెప్పడానికే ఈ వీడియోను నిదర్శనంగా నేను అధికారులకు, క్రీడాభిమానులకు, క్రీడా సంఘాలకు, క్రీడా అసోసియేషన్స్కు, అధికారులకు తెలియజేస్తున్నా. సో అట్లాంటిదే ముఖ్యంగా కేసముద్రంలో జరుగుతున్నటువంటి నెట్ బాల్ క్రీడా రంగం లోపల రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి క్రీడాకారులు టీమ్గా తయారై పాల్గొనడానికి వచ్చిండ్రు. కానీ ఆల్రెడీ రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి పిల్లలు, మేడ్చల్కు సంబంధించినటువంటి పిల్లలు రంగారెడ్డి జిల్లా పేరున టీమ్గా తయారై వచ్చారు. మేడ్చల్ ఒక బ్యాచ్ వచ్చింది. రెండవ టీం కూడా అదే మేడ్చల్లో రెండు టీంలను సెలెక్ట్ చేసుకొని వచ్చిండ్రు. శాస్త్రీయంగా, టెక్నికల్గా రంగారెడ్డి పిల్లల మీద వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాళ్ళ నిష్ణాతను గుర్తించే పరిస్థితి లేదు. నేను వాళ్ళను ప్రపోజ్ చేస్తూ వాళ్ళ తరఫున ఎందుకు మాట్లాడుతున్నా అంటే, వాళ్ళు జిల్లా స్థాయిలో ఆడినరు, సీఎం కప్లో ఆడినరు, అనేకమైన సర్టిఫికెట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒకటే, అక్కడ వాళ్ళ ఎమ్మటి పరిపూర్ణమైన ఒక కోచ్ కూడా ఉన్నాడు. ఆయన ప్రైవేట్ స్కూళ్ళలో, కాలేజీలలో కూడా కోచ్గా, బీపీడీ లెక్చరర్గా ఆయన కోచింగ్ ఇస్తున్నాడు. ఆయన చాలా విద్యావంతుడు, చాలా నాలెడ్జ్ ఫెలో కూడా. ఆయన చెప్పేది ఏంటంటే, ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివేటువంటి తక్కువ ఏజ్ ఉన్నటువంటి పిల్లల్ని, పసిపిల్లల్ని తీసుకొచ్చుకొని రంగారెడ్డి జిల్లా పేరున టీమును తయారు చేసుకోవడానికి మీకు ఏం అర్హత ఉందని ఆయన అడిగేదానికి సమాధానం ఏం చెప్తారంటే, వాళ్ళు వీళ్ళు రెగ్యులర్గా ఉండరు, వీళ్ళు పేపర్లు చూడరు, కనెక్ట్ గారు, కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని చెప్తాడు. కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని చెప్పొద్దు కదా నువ్వు. అక్కడ క్రీడాకారులు ఉన్నారు, అక్కడ నిష్ణాతులైనటువంటి ఒక పవర్ఫుల్ ఒక టీం ఉన్నదని తెలిసి కూడా ఎట్లా చెప్తావు నువ్వు? నువ్వు ఇంకొకటి మేడ్చల్ పిల్లల్ని నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నావు. ఒక టీం రంగారెడ్డి పేరు మీద, ఇంకొక టీం మేడ్చల్ పిల్లల్ని. ఆ అర్హత నీకెట్లుంటది? అది ఉండదు కదా, అది టెక్నికల్గా తప్పు కదా. సో కాబట్టి ఉద్దేశపూర్వకంగా రంగారెడ్డి జిల్లా టీంకి సంబంధించిన పిల్లలు విద్యా విధానంలో రెగ్యులారిటీలో లేరు. వాళ్ళంతా మధ్య మధ్యన డ్రాప్ అవుట్ అయిపోయి డిగ్రీలు, ఇంటర్మీడియట్లు ఆగిపోయి వివిధ ప్రైవేట్ రంగాలలో ఏదో మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి చేసుకుంటేనే బ్రతుకుతారు కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు సర్టిఫికెట్ల కోసం ఏదైనా ఉద్యోగాలు వస్తాయని ఆశపడి వాళ్ళు టోర్నమెంట్స్కి వస్తే వాళ్ళ ముఖాలు కనీసం వాళ్ళని పట్టించుకుని లేదు, వాళ్ళని ప్రేమించుడు లేదు, వాళ్ళని అవమానపరుస్తూ పక్కకు కూర్చోబెడితే డ్రెస్సులు వేసుకొని పిల్లలు నిరాశ నిట్టూర్పులతో వెలవెల పోతున్నారు వాళ్ళు అక్కడ. సో కాబట్టి ఇంతకు ముందు కూడా ఆ పిల్లల్ని టార్గెట్ చేశారట, ఇప్పుడు టార్గెట్ చేశారు. వాళ్ళ గ్రౌండ్లో ఎదురు తిరిగిండ్రు, ఎదురు తిరిగి ఇంతకు ముందు గతంలో ధర్నా చేసిండ్రు. ఆ ధర్నాకు తట్టుకోలేక అవకాశం ఇచ్చిండ్రు. మళ్ళీ వాళ్ళని టార్గెట్ చేసి మళ్ళీ కేసముద్రంలో కూడా అదే ప్రయత్నం చేసిండ్రు. సో కాబట్టి టోటల్గా తెలుస్తున్నది ఏంటంటే, రంగారెడ్డి జిల్లాలో చదువుతున్నట్టు ప్రభుత్వ స్కూళ్ళలో చదివినటువంటి పిల్లలు వాళ్ళను ఉద్దేశపూర్వకంగానే ఆ జిల్లా సెక్రటరీలు, ఆ జిల్లా కార్యదర్శులు వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు, వాళ్ళకు ఉన్నటువంటి కాంట్రావర్సీ తోటి పిల్లలను బలి చేస్తున్నారనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వాస్తవాలు గమనించి గతంలో కానీ ఇప్పుడు కానీ రంగారెడ్డి నెట్ బాల్ క్రీడాకారులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఆ కార్యదర్శులదా, అసోసియేషన్ బాధ్యతాయుతమైనటువంటి అధ్యక్షుందా అధికారులు తెలుసుకొని భవిష్యత్తులో ఇలాంటిది పునరావృతం కాకుండా నెట్ బాల్లో జరుగుతున్నటువంటి అక్రమాల, లేకపోతే ఉద్దేశపూర్వకంగా జరిగే అక్రమాల, లేకపోతే టెక్నికల్ గ్యాప్ తోటి జరిగిన అక్రమాల శాస్త్రీయంగా దర్యాప్తు చేసి ఆ పిల్లలకు రెండోసారి ఇట్లా అన్యాయం జరగకుండా సంబంధిత అధికారులు ఆలోచన చేసి ఆ కార్యదర్శులను, తర్వాత అసోసియేషన్కి సంబంధించిన స్టేట్ రెస్పాన్సిబుల్ పర్సన్ కూడా మందలించి పిల్లలను హర్ట్ చేయొద్దు. వాళ్ళు భావి భారత క్రీడా పౌరులు. వాళ్ళు దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకు పేరు ప్రఖ్యాతలు తెచ్చే పిల్లలను ముందుకు తీసుకపోతే అందరికీ ఆరోగ్యకరమైనటువంటి క్రీడా సమాజం ఏర్పడుతుంది అని Tholisamayam భావిస్తుంది. సో ఇంతకుముందు కూడా నిర్లక్ష్యంగా ఆ పిల్లగాన్ని మొరటుగా గల్లాబట్టి ఈడ్చుకపోయినటువంటి సన్నివేశాలు, వీడియోలు కూడా చూడండి సార్, చూడండి సార్ అని చాలా దైన్యంగా చూపెట్టిండ్రు ఆ పిల్లలు. ఈ వీడియో పూర్తి స్థాయిలో స్కిప్ కాకుండా అధికారులు గమనించి ఈ పిల్లలు, మధ్యతరగతి పిల్లలు చదువుల్లో డ్రాప్ అవుట్ అయినప్పటికీ కూడా క్రీడారంగంలో ఉన్నటువంటి నిష్ణాతను గుర్తించి వీళ్ళకి చేయూతనిస్తే భవిష్యత్తులో ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంబంధిత కలెక్టర్లు కానీ అధికారులు కానీ ఆలోచించి సో ఈ వీడియోని గమనించగలరని Tholisamayam ఈ వీడియో అందిస్తుంది. చూస్తూనే ఉండండి. Tholisamayam, వాస్తవమే గమ్యం గమనం.
చెప్పండి బాబు, మీ ప్రాబ్లం ఏంటిదో చెప్పండి. యాక్చువల్గా మీరు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి నెట్బాల్ ఒక టీం తయారై, జిల్లా టీం తయారై కేసముద్రంలో జరుగుతున్నటువంటి నెట్బాల్ టోర్నమెంట్స్కి వచ్చిండ్రు.
Yes sir.
ఆ నెట్బాల్ టోర్నమెంటు యాక్చువల్గా అది ఆ నెట్బాల్ టోర్నమెంటు బేసిక్స్ ఏంది, ఫండమెంటల్స్ ఏంది, దాంట్లో కోచర్స్ ఎట్లా ఉంటారు, అసలు ఇక మాకు జర్నలిస్ట్గా మాకైతే ఏం తెలియదు. సో మీకు ఏం జరుగుతుంది అన్యాయము, ఇప్పుడు జరిగినటువంటి బాధలు ఏంటి, ఆ సమస్యలు ఏంటి, అవి భవిష్యత్తులో పునరావృతం కాకుండా జర్నలిస్ట్గా నా బాధ్యత, అది సంబంధిత అధికారులకు సమాచారాన్ని చేరవేయడం వరకే మా బాధ్యత. మీకు అన్యాయం జరిగితే నెక్స్ట్ న్యాయం జరిగేటట్టుగా అధికారులు చూస్తారు. ఇది వ్యక్తిగతంగా కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ అవకాశాలను కోల్పోయేటట్టుగా మీకు నష్టం చేస్తే అధికారులు తర్వాత చర్యలు తీసుకుంటారు. కాబట్టి మీరు ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోండి. భవిష్యత్తులో మళ్ళీ స్పోర్ట్స్ రంగంలో ఎవరికైనా ఇబ్బందులు కలగకుండా ఈ వీడియో సహకరిస్తుంది. కాబట్టి చెప్పు బాబు, నువ్వేంటిది, నీ పేరేం పేరు చెప్పు.
తప్పకుండా సార్. నా పేరు కృష్ణ సార్. నేను రంగారెడ్డి టీం కోచింగ్ సార్.
ఓకే.
వీళ్ళందరూ గత 12 సంవత్సరాల నుంచి రంగారెడ్డి టీంకి ఆడుతున్నారు సార్. నేను కూడా. సో పోయినసారి గత సంవత్సరం మాకు CM cup tournament, government organisation CM cup tournament నుంచి మాకు ఇష్యూ అనేది స్టార్ట్ అయింది సార్.
ఓకే.
అక్కడ మా సెక్రటరీకి, రంగారెడ్డి సెక్రటరీ జక్కయ్య సార్కి, ఇక్కడ అయితే తెలంగాణ అసోసియేషన్ నెట్బాల్ అసోసియేషన్కి మిస్కమ్యూనికేషన్ ఉందో, కమ్యూనికేషన్ గ్యాప్ ఉందో తెలీదు. అక్కడ ఫస్ట్ మాకు అక్కడ ఆపారు. ఆపితే మేము కోర్టులో జరగకుండా మేము రంగారెడ్డి మేము, వాళ్ళు కాదు, వాళ్ళు ఎవరు తీసుకొస్తారని చెప్పి మేము అక్కడ కోర్టులో ధర్నా చేసి గేమ్ ఆడినాం సార్.
ఓకే.
బాయ్స్ టీమ్ ఆడినాం, గర్ల్స్ టీమ్ ఆడలేదు, గర్ల్స్ టీమ్ ఆడనివ్వలేదు.
ఎందుకని గర్ల్స్ టీం ఎందుకు ఆడలే?
అదే సార్, వీళ్ళు ఇప్పుడు వేరే టీం తీసుకొచ్చారు, వాళ్ళు డబ్బులు ఇచ్చినారని చెప్పి వేరే టీంకి అలో చేసినారో లేకపోతే ఎందుకు చేసినారో తెలియదు. అప్పుడు మమ్మల్ని గర్ల్స్ టీం ఆడనీయలేదు. మేము ఒక బాయ్స్కి ఒకటేసారి ఛాన్స్ ఇస్తామంటే సరే నెక్స్ట్ టైం నుంచి ఇట్లా జరగదు కదా అనుకొని మేము బాయ్స్ టీం ఒకటే ఆడినాం.
అవును.
బట్ ఈసారి ఇప్పుడు నా సీనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ వచ్చేసి ఇక్కడ మహబూబాబాద్ మార్కెట్ యార్డ్లో జరుగుతుంది. ఇప్పుడు బాయ్స్ టీం లేదు, గర్ల్స్ టీం లేదు, రెండు టీంలు మేము ఆడనీయమని చెప్పి మేడ్చల్ టీంలోనే 40 మందిని తీసుకొచ్చి రంగారెడ్డి టీంకి ఆడిపిస్తున్నారు సార్ వీళ్ళు.
రంగారెడ్డి పేరు మీద మేడ్చల్ ఆడిస్తాను.
మేడ్చల్ డిస్టిక్ వాళ్ళు రంగారెడ్డి పేరు మీద ఆడుతున్నారు.
మరి అట్లా ఆడడానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒప్పుకుంటాయా?
లేదు సార్, లేదు సార్, రంగారెడ్డి ప్లేయర్స్ రారు, ఆడట్లేదు, మేము రాము, ఇంట్రెస్ట్ లేదు గేమ్ అన్నప్పుడు వేరే ప్లేయర్స్ ఆడడానికి ఉంటుంది సార్.
అవును.
బట్ రంగారెడ్డి ప్లేయర్స్ ఉన్నప్పుడు అట్లా అని చెప్పి వాళ్ళని పక్క జరిపి వేరే టీం ఆడడానికి ఉండదు. ఇదంతా కావాలని వాంటెడ్లీ అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చూస్తే మరి వాళ్ళు గొప్ప గొప్ప స్కూల్ నుంచి వచ్చినారని, పెద్ద పెద్ద స్కూల్ నుంచి వచ్చినారని, మరి దానివల్ల వాళ్ళని కన్సిడర్ చేస్తున్నారో తెలీదు. మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా క్వాంటిటీ టార్గెట్ చేస్తున్నారు?
ప్రైవేట్ స్కూల్స్ నుంచి ధనవంతుల పిల్లలు వచ్చిండ్రు, అదే ప్రధాన కారణం.
అవును సార్, ఎగ్జాక్ట్లీ సార్, అంతే సార్, ప్రధాన కారణం అదే.
వీళ్ళంతా కూడా మధ్యతరగతి కుటుంబాల పిల్లలు మీరంతా కాబట్టి వాళ్ళకు పూర్తి స్థాయిలో ఇంట్రెస్టెడ్గా ఉన్నారు కోచర్స్.
అదే సార్, అదే. అవును సార్, మా పైన లేనిపోయిన అపోహలు మోపుతున్నారు సార్.
రైట్.
వీళ్ళు రావట్లేదు, కమ్యూనికేషన్ లేదు అంటున్నారు సార్. మరి ఆ టీం ఎట్లా తీసుకొచ్చినారు సార్? వాళ్ళు చెప్తేనే తీసుకొచ్చినారు.
సార్ ఒకటబ్బా, ఇప్పుడు ఒకటి చెప్తున్నాడు బాబు, మీరు రెగ్యులర్గా లేరు, ఆన్లైన్లో మీరు సకాలంలో అప్లై చేసుకోలేదు కాబట్టి వీళ్ళు అవకాశాన్ని కోల్పోయారు అంటారు.
ఒకటి
ఇంతకుముందు కూడా లొల్లి జరిగింది, అల్లరి జరిగింది, మేము బంద్ ధర్నా చేసినాము.
వచ్చినాం సార్. ఇతను కెప్టెన్ అనమాట, రంగారెడ్డి టీం కెప్టెన్.
రంగారెడ్డి
ఇతను కాలర్ పట్టుకొని మరి గ్రౌండ్కి గుంజుకొచ్చినారు సార్, ఆడొద్దు అని. ఆ వీడియో
ఆ వీడియోలు ఉన్నాయా?
వీడియోలో
ఆ వీడియో కూడా ఇవ్వండి.
ఉన్నాయి సార్, వీడియో, సర్టిఫికేట్స్, ఫొటోస్ అన్నీ ఉన్నాయి సార్. మేము రంగారెడ్డి టీం ఎన్ని గత సంవత్సరాలు 12 సంవత్సరాలు ఆడుతున్నారంటే ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు మీరు సీనియర్స్ని వదిలిపెట్టి ఇప్పుడు ముక్కు పచ్చలారని పిల్లల్ని తీసుకొచ్చి మీకు బదులుగా వాళ్ళతో ఆడిపిస్తాను
వాళ్ళని ఆడిపిస్తున్నారు సార్.
అవును సార్.
అంటే వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే మీరు చెప్పితే వినరు, ఇర్రెగ్యులర్ పర్సన్స్, టైంకు మాతో రెస్పాండ్ కారు.
లేదు సార్, మాకు ఒక సెక్రటరీ ఉంటే ఆ సెక్రటరీ నుంచి ఇన్ఫార్మ్ చేస్తాం.
అంతే.
సెక్రటరీ సస్పెండ్ చేసిర్రు, టీంని సస్పెండ్ అన్నారు. ఇప్పుడు వేరే అతని టీం ఎట్లా తీసుకొచ్చినారు సార్?
టీమ్ సస్పెండ్ అయినప్పుడు, సెక్రటరీ సస్పెండ్ అయినప్పుడు వేరే టీం వాళ్ళు తీసుకురావద్దు కదా సార్.
మాకు చెప్ప
అవును.
సస్పెండ్ అన్నప్పుడు అసలు రంగారెడ్డి టీం ఆడొద్దు, ఆడితే మేమే ఆడాలి, లేకపోతే సెలక్షన్ పెట్టాలి.
ఏ రంగారెడ్డి టీం ఆడొద్దు కదా, ఎట్లా తీసుకొస్తారు రంగారెడ్డి టీం?
మీరు రండి, వాళ్ళు వస్తారు, సెలెక్షన్ చేస్తారు, బెస్ట్ ప్లేయర్ని తీస్తామని చెప్పాలి. వాళ్ళే లోపల లోపల సెలెక్షన్ పెట్టుకొని లోపల లోపల డైరెక్ట్ టీం తీసుకొని వచ్చారు.
అంటే ఇట్లా లోపల లోపల చేసుకోవడం ఏ ఉద్దేశంతో చేసుకుంటారు? మీకు వచ్చిన మీకు
పేపర్ స్టేట్మెంట్ లేదు సార్, రంగారెడ్డి సెలెక్షన్ జరుగుతుంది అని. ఇంకోటి సెలెక్షన్ సెక్రటరీ చేంజ్ అయ్యండి అని ఇన్ఫార్మ్ కూడా లేదు ఎవరికి. ఇప్పుడు సెక్రటరీ ఎవరో ఒకసారి ఆమెతో ఆమెను ఆయనను ఎవరు రంగారెడ్డి
ఎక్కడ సెక్రటరీ
రంగారెడ్డి సార్.
సెక్రటరీ చేంజ్ చేసినామన్నారు కదా, ఒక్కసారి సెక్రటరీతో మాట్లాడండి, మీకు అన్ని అర్థమవుతాయి.
అవుతుంది ఇప్పుడు అది కూడా.
అది స్టేట్మెంట్ ఇచ్చారు, అప్పుడు డేట్ వేరే ఉండే, కేసముద్రం లేకుండే. అప్పుడు మేము కాంటాక్ట్ అయినా అని ఇట్లా టీం తీసుకొని వస్తానంటే లాస్ట్ టైం నువ్వు చేసిన రచ్చకే ఇక్కడ డిఐవైఎస్ ఉంటారు కదా అక్కడ, అది మమ్మల్ని చాలా తిట్టారు, ఇట్లా ఎట్లా అది ఇది అని చెప్పేసి అన్నారు సార్.
డిఓస్.
నేను టీం అయితే తీసుకొస్తున్నాను చెప్పి అప్పుడు కూడా ఇన్ఫార్మ్ చేసిన.
సరే నేను మాట్లాడతాను చేస్తాను అన్నారు. బట్ ఇప్పుడైతే అతనికి ఇన్ఫర్మేషన్ ఇంకో టీం అయితే రప్పించుకున్నారు సార్ ఇక్కడ.
నువ్వు చెప్పబ్బా, ఇంకో టీంను రప్పించుకోవడానికి గల కారణం ఏంటి చెప్పండి.
అదే సార్, ఇలా వాళ్ళు పెద్ద పైసలు ఉన్నారు అని వాళ్ళు పైసలు ఇస్తారు కాబట్టి తీసుకొస్తారు సార్.
వాళ్ళు డబ్బులు ఇచ్చేటోళ్ళని, ధనవంతుల పిల్లలని మీరు ఇయ్యలేరు, ఎంతైతే ఫీజు కట్టాలో అంతే కట్టుకుంటారు మీరు.
ఇచ్చేటోళ్ళు కాబట్టి అంతే కొట్టుకుంటాం.
అంతే, ఎస్ సార్, ఎస్.
ఎందుకంటే మాకు తెలుసు, మేము సీనియర్ ప్లేయర్ ఎంత ఇక్కడ ఫీజు ఉంటుంది అన్నీ మాకు తెలుసు కాబట్టి.
అంటే ఇది పెద్ద వ్యాపారం అయిపోయిందని మీ అభిప్రాయాలు
వ్యాపారం
అంతే
వ్యక్తం అవుతున్నాయి.
అంతే
అవును సార్,
అంతే సార్,
అంతే అంతే.
సో బిజినెస్ అయిపోయిందని,
అంతే అంతే సార్.
అవును సార్, నిజమైన
స్పోర్ట్స్ లాగా చూస్తలేరు సార్.
క్రీడారంగం పక్కా బిజినెస్ అయిపోయింది.
కాదు సార్,
ఎస్ సార్, స్పోర్ట్స్ లాగా చూస్తలేరు సార్.
కాదు సార్. ఇప్పుడు ఏమంటే టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రోత్సహించేది స్పోర్ట్స్ ఒకటే అనుకుని అందరూ స్పోర్ట్స్లోకి వస్తారు.
అందరు అవును అవును సార్.
కానీ ఇక్కడే అట్లా అన్యాయం జరుగుతుంది, ఇట్లా పాలిటిక్స్ జరుగుతుంది, ఇట్లా రాజకీయం చేస్తున్నారు అంటే వచ్చే వాళ్ళు కూడా రారు సార్. మేము కూడా ఇప్పుడు మా పనులు వదులుకొని నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటాను సార్. ఈవినింగ్ స్కూల్లో చెప్పుకుంటా ఎంఎన్సీలో వర్క్ చేస్తున్నా.
పాపం
అట్లా చేసుకుంటూ వచ్చి నా లీవ్స్ పెట్టుకొని మరి స్టూడెంట్స్ నేను రావాలన్నా ఇన్ని ఇయర్స్ మేము రంగారెడ్డికి ఆడినాం, ఇప్పుడు అట్లా ఎట్లా వదిలేస్తామన్నా అని చెప్పి నన్ను ఫోర్స్ చేస్తే నేను వచ్చాను సార్.
ఇష్టంగా.
రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చినటువంటి జెన్యున్ స్పోర్ట్స్ పర్సన్స్ మీరు, నెట్బాల్ స్పోర్ట్స్
ఎస్
అవును
పర్సన్స్.
ఎస్ సార్.
మీ పేదరికమే మిమ్మల్ని వెంటాడుతుంది, మీకు
ఆల్మోస్ట్ 12 ఇయర్స్ నుంచి ఆడుతున్నాం.
అవును సార్, అవును సార్, అవును సార్.
శాపంగా మారింది అని మీరు మీ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ కానీ రాజకీయం అయితే జరుగుతుంది సార్.
అది ఏ రకమైన రాజకీయం జరుగుతుందని చెప్పండి.
సార్ ఇప్పుడు ఎట్లా అంటే మనకి రెగ్యులర్గా ఫీజెస్ వచ్చి తక్కువ ఉంటాయి సార్.
ఇప్పుడు సార్
మాకు ఫీజెస్ తెలుసు, అన్నీ తెలుసు. ఇప్పుడు యాజ్ అ పర్సన్గా మాకు ఒక చిన్న తరపున చూస్తున్నారు కాబట్టి వాళ్ళు మాకు ఒక సంథింగ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో మాకు అకామిడేషన్ ఇస్తున్నారు. సో మీరు అదే మేడ్చల్ టీం చూస్తే అక్కడ పెద్ద పెద్ద లాడ్జ్లలో అక్కడ వాళ్ళకి అకామిడేషన్ ఆల్మోస్ట్ 40 మెంబర్స్కి వాళ్ళు అకామిడేషన్ ఇచ్చినారు.
లాడ్జ్లలో
ఇప్పుడు 500 మనకి ఫీజు ఉన్నప్పుడు 500 లాడ్జ్ ఎట్లా వస్తుంది?
ఓన్లీ ఇప్పుడు ఇవాళ మా కేసముద్రంలో జరిగే స్పోర్ట్స్ మొత్తం మేడ్చల్ చుట్టే తిరుగుతాను.
మేడ్చల్ చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే మేడ్చల్ సెక్రటరీ
సార్
ప్రకాష్.
ప్రకాష్ మాకు లాస్ట్ టైం కూడా అలైన్ చేసినారు. లాస్ట్ టైం మేము మహబూబ్ నగర్లో కూడా ఇట్లే ప్రెస్ పిలిచినాము, పోలీసులు
చెప్పి కూడా
అతను అప్పుడు కూడా టీం తీసుకొచ్చి
పిలిపించినాము, ధర్నా చేసినప్పుడు మాకు ఒక టీం ఛాన్స్ ఇచ్చినాం. నెక్స్ట్ టైం కాదని చెప్పినారు మాకు, ఇట్లా ఇట్లా జరగదని. సో ఈసారి కూడా అదే మేము లాస్ట్ టైం చేసిన అట్లా మేము చేసిన ధర్నాకే వాళ్ళు ఇప్పుడు మా మీద పగ పెట్టుకొని ఇప్పుడు జస్ట్ మా సింగిల్ టీంనే ట్రై చేస్తున్నారు.
ఇట్లా జరగదు, మీరే ఆడతారని చెప్పారు.
అలా ఉన్నప్పుడు ఇప్పుడు వికారాబాద్ టీం కూడా లేదు, వాళ్ళు కావాలంటే అక్కడికి కూడా హైర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కూడా మేము కలెక్టర్కి రిపోర్ట్ చేద్దాం అనుకుంటాం సార్. మా
వికారాబాద్ టీం లేదు, మరి వాళ్ళకి బదులు
లేదు వాళ్ళంటే వాళ్ళు వికారాబాద్ టీం లేదు కదా, సో వాళ్ళు వికారాబాద్ టీం నుంచి ఆడిపోయినాయి.
ఆడొచ్చు మేడ్చల్.
స్పెషల్గా రంగారెడ్డి ఎందుకు? లాస్ట్ టైం మాకు ఏమన్నారంటే మీరు రంగారెడ్డి వదిలేసేయండి, మేము మీకు వికారాబాద్ టీం ఇస్తామని మా కోచ్లే ప్రిఫర్ చేసినారు.
ఎందుకు?
ఎవరు? విక్రమాదిత్య ప్రెసిడెంట్. సో ఆయన అన్నారు మీకు వికారాబాద్ టీం ఇస్తా, మీరు రంగారెడ్డి వదిలేసేయండి అని చెప్పినారు మాకు.
ఏం లేదు
సో మేము చిన్నప్పటి నుంచి రంగారెడ్డి ఆడుతాం, ఆల్మోస్ట్ 12 నుంచి ఆడుతాం, రంగారెడ్డి వదిలేం మేము, మాకు వికారాబాద్ వద్దు, కావాలంటే వాళ్ళకి ఇచ్చేసండి. సో ఒక డిస్ట్రిక్ట్ ప్లేస్ మీకు ఖాళీ ఉన్నప్పుడు జస్ట్ మీరు కావాలంటే టీం తీసుకోవాలంటే వేరే టీం నుంచి తీసుకోరండి. రంగారెడ్డిలో ప్లేయర్స్ ఉన్నారు, అన్ని ఉన్న తర్వాత మీరు ఎందుకు టార్గెట్, రంగారెడ్డికి ఎందుకు స్పెషల్గా టార్గెట్?
ఇప్పుడు మీకు బదులుగా వచ్చినటువంటి పిల్లల్ని, ముక్కుపచ్చలారని పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు మేడ్చల్ పిల్లల్ని మీకు బదులుగా రంగారెడ్డి జిల్లా స్పోర్ట్స్ పర్సన్స్కు బదులుగా మేడ్చల్లో ఉన్న ముక్కుపచ్చలారని పిల్లల్ని తీసుకొచ్చారు.
మాకు అదే
వాళ్ళు స్పోర్ట్స్ రంగంలో పరిణతి చెంది ఉన్నారా వాళ్ళ పిల్లలు? వాళ్ళు
లేదు సార్, రీసెంట్గా వాళ్ళు నేర్చుకున్నారు.
లేరు సార్.
ఒక్కసారి మీరు టీం తీసుకొచ్చిన ఎవరైతే కోచ్ ఉన్నాడో, సెక్రటరీ ఉన్నాడో అతను కూడా ఒకసారి మీరు ఇంటర్వ్యూ చేయండి. ఎందుకు తీసుకొచ్చారు, మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారో కూడా అడగండి సార్. పిల్లలకి ఫుడ్ కూడా పెట్టలేదు సార్ ఇక్కడ టోర్నమెంట్కి వచ్చినప్పటి నుంచి బయటనే తిన్నారు.
ఫుడ్ కూడా పెట్టలేదు సార్ మాకు, మేము కావాలంటే బయట తినుకున్నాం. మాకు ఇంట్లో ఇచ్చే కొంతమంది ఎడ్యుకేషన్ చేస్తున్నారు.
యాక్చువల్గా ఈ స్పోర్ట్స్కు ఏజ్ అర్హత ఎంత?
ఇది సీనియర్స్ టోర్నమెంట్ సార్, ఎవరైనా ఆడొచ్చు.
ఎవరైనా ఆడొచ్చు. కానీ అక్కడ చూడబోతే సీనియర్స్ ఎవరు కనబడతలేరు.
ఎవరైనా. అంటే ఇప్పుడు సీనియర్స్ అవైలబుల్ లేనప్పుడు జూనియర్స్ ఆడతారు, జూనియర్లు ఎవరైనా ఆడొచ్చు.
ఆడతారు. కానీ టోటల్
కాకపోతే సార్ ఈ టీం ఉన్నప్పుడు ఇంకో టీం ఆడడం మాత్రం అది కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు ఆల్రెడీ ఒక టీం ఉంది, టీం పిల్లలు రావట్లేదు అన్నప్పుడు సరే వేరే టీంకి ఇచ్చేసాను, అట్లా మేము వెళ్తున్నాం అట్లా.
అప్పుడు వేరే సార్ మేము వస్తలేము
కానీ సెక్రటరీ
కాదు, మెయిన్గా మేడ్చల్లోని రంగారెడ్డి పేరు మీద ఆడేయడానికి గల కారణం ఏంటిది?
అది వాళ్ళని అడగాలి సార్, మీరు ఎందుకు టీం తీసుకొచ్చారని మీరు క్వశ్చన్ చేయాలి. ఎవరిని
మెయిన్గా అబద్ధాలు చెప్తారు, మీరు లీగల్గా పోతే పరిస్థితి మేము సకాలంలో స్పందించలేదు అని అంటారు కదా. మీకు అసలు వాళ్ళు ఇంటిమేస్ ఇచ్చిండ్రా, నోటీస్ ఇచ్చిండ్రా, ప్రకటన చేసిండ్రా?
ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్.
ఇవన్నీ బేసికల్గా మీరు
సెక్రటరీని సస్పెండ్ చేస్తున్నారని చెప్పినారు, సెక్రటరీకి లెటర్ పంపించినారు. మరి పిల్లలు ఉన్నారు, 12 ఇయర్స్ నుంచి ఆడుతున్నారు. మరి కొత్త సెక్రటరీ వచ్చినప్పుడు ఇతను కోఆర్డినేట్ అవ్వండి, అతనితో ఉండండి, వాళ్ళతో రండి, టీం ఆడండి, సెలెక్షన్ ఇవ్వండి, నాణ్యత ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తాం అట్లా మాట్లాడాలి కదా. అట్లా లేదు,
ఆయన
ఏం చెప్పలే,
చెప్పలేదు.
రంగారెడ్డి సెలెక్షన్స్ అయితే సార్ ప్రిఫర్గా మాకు ఒక స్పెషల్ హోమ్ గ్రౌండ్ ఉంది.
ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా లేదు. ఇంతకుముందు మా సెక్రటరీ ఉన్న నార్మల్గా ప్రతి డిస్టిక్ వాళ్ళు సెలెక్షన్ పెట్టుకునేటప్పుడు, సెలెక్షన్ ట్రయల్ చేసినప్పుడు పేపర్ స్టేట్మెంట్ పెట్టుకుంటారు ఏ డిస్టిక్ వాళ్ళు వాళ్ళు.
ఏ పేపర్ స్టేట్మెంట్ లేదు.
ఇంతకుముందు మా సెక్రటరీ ఉన్నప్పుడు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటుండే, లేకపోతే అట్లీస్ట్ ఫోటో సెక్షన్ అవన్నీ ఉంటుండే. వీళ్ళు లోపల లోపల సెలెక్షన్ చేసుకొని ఈ రంగారెడ్డి టీం వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటున్నారు సార్.
కొత్త సెక్రటరీ మారిండు అనేది కూడా మీకు చెప్పలే.
చెప్పాలి, అప్పుడు ఇప్పటికీ మాకు ఆ పేర్లు కూడా తెలియదు ఎవరు.
ఇంకా కొత్త సెక్రటరీ మారింది సార్, మేడ్చల్ టీం ప్లేయరే, not a మా రంగారెడ్డి టీం ప్లేయర్.
అది సెక్రటరీ అంటున్నారు కదా, ఒక లెటర్ ప్యాడ్ మీద అఫీషియల్గా అపాయింట్మెంట్ చేశారు కదా, అఫీషియల్గా సెక్రటరీ అని చెప్పేసి అఫీషియల్గా అపాయింట్మెంట్ చేసి ఒక లెటర్ ఉంటుంది. ఒకసారి మీరు మాట్లాడండి ఆ సెక్రటరీతో, నా లెటర్ ఏంటో ఒకసారి మీరు అనుకోండి, మీకు క్లారిటీ ఉంటే మాకు కూడా క్లారిటీ ఉంటుంది ఇక్కడ ఏం జరుగుతుంది.
ఇప్పుడు ఒకటే అబ్బా, ఇప్పుడు సెక్రటరీ ప్రతి జిల్లాకు ఒక సెక్రటరీ ఉంటాడు.
అవును సార్,
ఆ సెక్రటరీ సన్నల్లో స్పోర్ట్స్ టీంను పంపిస్తూ ఉంటారు.
అవును సార్.
ఇప్పుడు మీ కాడ మీ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సెక్రటరీని ఎలిమినేట్ చేసిండ్రా, వీళ్ళే ట్రాన్స్ఫర్ చేసిండ్రా, పక్కకు పెట్టిండ్రా?
సస్పెండ్ చేసినారు ఎందుకు?
సస్పెండ్
లాస్ట్ టైం మేము
ఎందుకు
చేసినారంట సార్.
చేసిన వెనక
పర్పస్ ఏంది? పర్పస్ ఎందుకు సస్పెండ్ చేశారు?
సార్ ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కమ్యూనికేషన్ ఏం గ్యాప్ ఉందో మనకు తెలియదు సార్, వాళ్ళ లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. బట్ మేమైతే 7-8 ఇయర్స్ నుంచి నేను రెగ్యులర్గా ఆడుతున్నా, 12 ఇయర్స్ నుంచి ఇతను ఆడుతున్నాను సార్. ఆడుకుంటే ఏ ప్రాబ్లం రాదు సార్. ఇక్కడ వీళ్ళు అత్యాశ పోయో ఏమై ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇంకో టీం అయితే వచ్చింది. మీరు తీసుకొచ్చిన అతనితో మాట్లాడితే అర్థమవుతుంది, ఇక్కడ అసోసియేషన్తో మాట్లాడితే అర్థమవుతుంది. ఒక టీం ఉన్నప్పుడు ఇంకో టీం ఎందుకు వచ్చిందో అర్థమైతే.
ఆయన ఏమంటున్నాడంటే ఎక్కడ ఏ జిల్లా వాళ్ళు కూడా తన రైట్ అట, ఆయన హక్కు అట, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటాడు.
అయితే ఇప్పుడు మేము ఏ డిస్టిక్ అయినా ఆడొచ్చా సార్? ఇప్పుడు మహబూబాబాద్, ఇక్కడ నేను మహబూబాబాద్ ఆడతా అంటే ఆడిస్తారా సార్?
ఇక ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. సరే, whatever it may be, time will be decided the matter.
అట్లా ఉండదు కదా sir.
యాక్చువల్గా ఏంటంటే మీరు చెప్పే అభిప్రాయంగా మా క్యారెక్టర్ కాబట్టి మేమే
వాంటెడ్ టార్గెట్ చేస్తారు సార్. సీఎం కప్లో మేము చేసిన ధర్నా, యూట్యూబ్లో రికార్డ్ అయిన లైవ్ వీడియో, ఇతను కాలర్
ధర్నా వల్ల
న్యూస్లో వచ్చిన అందరు
పట్టుకుని ఇవన్నీ మేము అప్పటికి మీడియాకి చెప్పాలని ట్రై చేసినాం, మమ్మల్ని ఆపేసారు, మీడియాలో రాలేదు అది. ఆ వీడియోలో అవన్నీ అక్కడ ఏం జరిగిందో మొత్తం ప్రూఫ్ ఉన్నాయి మా దగ్గర. అప్పటి నుంచి
తర్వాత మిమ్మల్ని ఎవరినో గల్ల పట్టుకొని, ఎవరో గల్ల పట్టి గుంజుకొని
కెప్టెన్, సెక్రటరీ, తెలంగాణ సెక్రటరీ.
ఆ వీడియో కూడా పెట్టండి.
పెడతాం సార్.
టోటల్గా ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇష్టారాజ్యం.
రా, లేదంటే పంపి పెడతా.
ఎట్లా చూపిస్తాం సార్?
మీరు ఇప్పుడు ఇట్లా చేస్తారా?
నిన్న నుంచి సమాధానం చేయలే కదా.
అది కాదు, మండల్స్ కాదు, మండల్స్ కన్సల్ట్ కాదు.
అరే అన్న, బ్యాగ్ తీసుకురామని చెప్పు.
Mandal is not consult.
Bag Nirmal
తర్వాత
బ్యాగ్ తీసుకురా, నా బ్యాగ్ తీసుకురా.